విశాల్, నాకు నిజం చెప్పు, అసలు ఎవరి డాలర్? నీకతను ఎలా తెలుసు?
డాలర్ గొప్ప గొప్ప రాక్షసులను కూడా ఓడించిన ఒక సూపర్ హీరో. పెద్ద పెద్ద దంతాలు ఉన్న ఏనుగుని చంపేశాడు. గుర్రం లాంటి కాళ్ళు, మనిషి లాంటి శరీరమున్న ఏలియన్ను కూడా తన బల్లెంతో చంపేశాడు. కానీ ఇన్ని ఏలియన్లను చంపిన ఈ డాలర్ ఒకప్పుడు చిన్న వేట కూడా చేయలేకపోయేవాడని నమ్మగలరా? అసలు ఆ డాలర్ ఎవరు? అతని మాస్క్ వెనుక ఎవరు దాగి ఉన్నారు? అతని మొదటి వేట ఎలా జరిగింది?
ఇంతలోనే ఎవరో ఆ ఎగిరే బల్లిని వేటాడారు. నేను ముందే చెప్పాను, చివరి దెబ్బ నేనే కొడతాను, దానివల్ల ఆ డేవిడ్ సోల్ నాకు చెందుతుందని. అసలిదంతా ఎవరు చేశారు? ఎవరు దాన్ని చంపేశారు?
అందరూ ఒకరినొకరు ఆశ్చర్యంగా చూస్తుండగానే దేవిక మాత్రం ధ్రువ వైపు చూస్తోంది. ఎందుకంటే ఆ బాణం వదిలింది ధ్రువనే. ధ్రువ కూడా అందరికీ తన శక్తిని చూపించాలని అనుకున్నాడు. అతను కూడా ఒక పెద్ద ఎగిరే బల్లి చంపగలడని. కాని అందరూ తన వైపుకి వస్తున్నట్లు చూసి ధ్రువ భయపడ్డాడు. అదే సమయంలో అతనిలో ఆ కొండ మీద నుంచి జారిపోయి అతడు కింద లోయలో పడిపోయాడు.
ధ్రువా, జాగ్రత్తగా ఉండు.
<laughs> ఈ మూర్ఖుడు కనీసం తనను తాను రక్షించుకోలేడు. మరి ఎగరే బల్లి ఎలా వేటాడాడు? వాడు ఈ లోయలో పడిపోయి చనిపోవడమే మంచిది. ఎందుకంటే వాడు నా చేతికి దొరికితే నేనే వాణ్ణి చంపేస్తా.
ధ్రువ లోయలోకి పడిపోతున్నాడు. అలానే అతను కొద్ది నిమిషాల్లో చనిపోతాడు అనగా ధ్రువ వెంటనే తన ఛాతీపై మూడుసార్లు కొట్టుకుని తన బంగారు కవచానికి తనను కప్పేయమని ఆదేశించాడు. కనురెప్ప వేసేలోపు అతని శరీరమంతా బంగారు కవచంతో కప్పబడి నేలపై ఒక హీరోలా నిలబడ్డాడు.
ఈ బంగారు కవచం నా ప్రాణాన్ని కాపాడింది. నాకు పెద్ద ప్రమాదం తప్పింది.
కాని నిజంగా ధ్రువ ప్రాణాలతో బయటపడ్డాడా? నిజంగా అతడికి ప్రమాదం తప్పిందా? ధ్రువ లోయలోకి పడుతున్న టైంకి దేవిక వాళ్ళు ఇంకా కొండపై ఉన్నారు. ఆ కొండపై నిలబడి ఉన్న దేవిక కిందకి చూసింది. కాని ఇప్పుడు కింద ఉన్నది ధ్రువ కాదు, అక్కడ డాలర్ నిలబడి ఉన్నాడు. పైగా అక్కడ ఉన్న అందరూ ఆ చనిపోయిన ఆరు రెక్కల ఎగిరే బల్లికి చెందిన డెవిల్ సోల్ దాని చనిపోయిన శరీరం నుండి బయటకు వచ్చి నేరుగా డాలర్లోకి ప్రవేశించడం చూశారు. కానీ ధ్రువ ఆ సాక్రెడ్ బ్లడ్ డెవిల్ సోల్ చంపి ఉంటే డాలర్ దానిని ఎలా పొందాడు? దేవిక డాలర్ వైపు కోపంగా చూస్తోంది.
నువ్వు హంతకుడివి, అలానే కేవలం ఒక దొంగవి. ఈరోజు కూడా నువ్వు డెవిల్ సోల్ని దొంగిలించావా? ధ్రువ చంపిన ఏలియన్ను నువ్వు దొంగిలించావా? నీకు సిగ్గుందా? నువ్వు ధ్రువాని ఏం చేశావు?
దేవిక కోపంతో పిచ్చిదానిలా ప్రవర్తించింది. ఎందుకంటే కింద పడిపోయిన ధ్రువ కనిపించట్లేదు. పైగా డెవిల్ సౌల్ డాలర్కు వచ్చింది. డాలర్ సైలెంట్ గా దేవిక వైపు ఒకసారి చూసి అక్కడి నుండి మౌనంగా వెళ్లిపోయాడు. దేవిక ధ్రువ ప్రాణాన్ని రక్షించడానికి డాలర్ను వెంబడించింది. కానీ డాలర్ మాత్రం దేవిక కళ్లకు కనిపించకుండా ఉండాలని ప్రయత్నించాడు. కానీ చావు మన వెంటే ఉన్నప్పుడు దాని నుండి తప్పించుకోవడం అసలు ఎవరికైనా సాధ్యమవుతుందా?
ఆగు డాలర్, నువ్వు ధ్రువాని ఏం చేశావు?
నేను ఎవరినీ ఏం చేయలేదు. నువ్వు నా వెంట రాకు.
అబద్ధం. నువ్వతన్ని ఏం చేయకపోతే అతని కత్తి నీ దగ్గర ఎలా ఉంది? ఈ కత్తితోనే అతను మొదటిసారి నా మీద దాడి చేశాడు. నేను దీన్ని బాగా గుర్తుపట్టగలను.
అవును, సరిగ్గా గుర్తుపట్టావు. ఇది అతని కత్తే. ఈసారి అతన్ని కలిసినప్పుడు దాన్ని అతనికి తిరిగి ఇచ్చేస్తాను. మీరందరూ మీ గుహలోకి వెళ్ళిపోండి, ఎందుకంటే ధ్రువ మీకు అక్కడ కనిపించవచ్చు. ఇంకా నువ్వు నా వెంట రావద్దు, లేకపోతే ఇది నీ చివరి తప్పు అవుతుంది.
కత్తి గురించి అడిగిన ప్రశ్నకు భయపడిన డాలర్ దేవికకి నోటికి వచ్చింది చెప్పి వేగంగా అక్కడి నుండి వెళ్లిపోయాడు.
దేవిక డాలర్ను కలిశాక తన గదిలో కూర్చొని ఏదో ఆలోచిస్తోంది.
ఆ డాలర్ని నేను మొదటిసారి కలిశాను. కానీ ఇంతకు ముందు తనని కలిశానని ఎందుకు అనిపిస్తోంది? కానీ ఎక్కడ? నాకు గుర్తు రావడం లేదు. తన గొంతు కూడా విన్నట్టుగానే అనిపించింది.
కాసేపు ఆలోచించాక దేవిక నేరుగా వార్ రూమ్కి వెళ్ళిపోయింది. కొన్నాళ్ల క్రితం ధ్రువతో జరిగిన పోటీ రికార్డింగ్ చూడసాగింది. ఆ వీడియో చూస్తూ ఉంటే తనలో కంగారు పెరిగిపోయింది.
కానీ ఇదెలా సాధ్యం? ధ్రువ నడక, డాలర్ నడక రెండూ ఒకేలా ఉన్నాయి. వాళ్ళ బాడీ ఒకేలా ఉంది, అలాగే గొంతు కూడా ఒకేలా ఉంది. ఒకవేళ ధ్రువే డాలరా? ఇలా ఎలా జరిగింది? ఒక మనిషి మొదటి రోజే బలహీనుడిగా అందరి చేతిలో తన్నులు తిని అలాంటివాడు ఇంత త్వరగా బలవంతుడు ఎలా అయ్యాడు? ఒకవేళ ఇది నిజమైతే దేవాశ్రమ్కి చాలా పెద్ద సమస్య రాబోతోంది.
దేవిక కోపంతో ధ్రువ ఉండే గుహకి వచ్చింది. ఆమె ధ్రువ గది తలుపు తెరిచి ధ్రువ తన గదిలోనే ఉన్నాడని తెలుసుకుని ధ్రువ కాలర్ పట్టుకుని గట్టిగా కొట్టింది.
నీకు ఎప్పటినుంచో ఆ డాలర్ వేటగాడని తెలుసు కదా. ఆ దొంగ దగ్గర నీ కత్తి ఉంది. పైగా అతను వచ్చిన వెంటనే నువ్వు అక్కడి నుండి మాయమైపోయావు. ఎందుకంటే ఆ వేటను నువ్వు కాదు, డాలర్ చేశాడు కదా.
దేవిక అడిగిన ప్రశ్నలకు ధ్రువ దగ్గర ఎలాంటి సమాధానం లేదు. ఎందుకంటే ధ్రువ తన ఆటలో తనే చిక్కుకున్నాడు. ధ్రువ దేవికకేదో చెప్పాలి అని అనుకునే లోపే దేవిక ధ్రువని మరోసారి గట్టిగా కొట్టింది. దాంతో వెంటనే ధ్రువ అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయాడు. ధ్రువ కళ్ళు మసకబారుతున్నాయి. అప్పుడే అతని చెవుల్లో ఒక భయంకరమైన శబ్దం వినిపించింది. ధ్రువని గొలుసులతో ఒక స్తంభానికి కట్టేసి జనంతో నిండిన స్టేడియం మధ్యలో నిలబెట్టారు. అతని ఎదురుగా ఒక బోనులో ఓ భయంకరమైన నలభై చేతులు ఉన్న ఒక విచిత్రమైన జంతువు ఉంది. అది ధ్రువని చూసి గట్టిగా గర్జిస్తూ ఉంది.
ఇది ఇదేంటి? నన్ను ఇక్కడ ఎందుకు బంధించారు?
నువ్వు బతకాలనుకుంటే డాలర్ను పిలు. ఇప్పుడు డాలర్ వస్తాడా లేదా అనే దానిపై నీ జీవితం, మరణం ఆధారపడి ఉంటుంది. నీ కౌంట్ డౌన్ ఇప్పుడే మొదలైంది.
దేవిక ఆజ్ఞతో ఆకలితో ఉన్న ఆ నలభై కాళ్ల జంతువు ఉన్న బోను తెరవబడింది. అది వేగంగా ధ్రువ వైపు దూసుకు వస్తోంది. ఆకలితో ఉన్న ఆ జంతువు ముందు బంధించబడిన ధ్రువ డాలర్ను రక్షించడానికి పిలవలేడు. ఎందుకంటే ధ్రువ డాలర్ కాబట్టి.
ఇప్పుడు ధ్రువ ఆ ఆకలితో ఉన్న జంతువు నుండి ఎలా తప్పించుకుంటాడు? దేవిక వేసిన ఈ ప్లాన్ నుండి ధ్రువ బయటపడగలడా? అందరి ముందు ధ్రువ గురించి నిజం బయటపడితే ఏమవుతుంది? కోట్లాది మంది అభిమానులైన ప్రపంచంలోని ప్రతి మూలలో ప్రశంసలు పొంది వినడానికి ప్రజలు సంతోషంగా డబ్బు ఖర్చు చేసే ఈ కథను ఇప్పుడు మీకు పూర్తిగా ఉచితంగా లభిస్తుంది. కానీ ఈ అద్భుతమైన కథ ఎక్కడికో మాయమైపోయే ముందు, మీరు మీ అదృష్టాన్ని నిందించే ముందు వెంటనే క్రింద ఉన్న డౌన్లోడ్ now button పై క్లిక్ చేయండి. పాకెట్ ఎఫ్ఎం ఇన్స్టాల్ చేయండి. Dhruva A D two thousand five hundred కథను విని ఆస్వాదించండి.
Stay tuned to Pocket F M.